కడగబడిన అనుభవం ఉన్నదా? యేసు నా హృదయంలోనికి వచ్చారు, నాకు తోడయ్యున్నారని చెప్పగలరా? మీరు ఆయన ప్రజలై ఉంటే సిగ్గుపడిపోవుటకు విడిచిపెట్టరు. కనుక నేను మీ ప్రజయై ఉండాలి. జీవితాంతం మిమ్మును విడిచి తొలగిపోకూడదు. మీతో కూడా నడవాలి, మీ ప్రజలై ఉండాలి అని సమర్పించుకుంటే సిగ్గుపడి పోనే పోరు. దేవుడు అద్భుతముగా మిమ్మును నడిపించెదరు. కనుక మీరు జయమునందుదురే తప్ప సిగ్గుపడి పోరు. విశ్వసించండి. విశ్వాసముతో చెబుతారా దేవుని చూసి, దేవా, ఈ మాసమంతయు నాకు తోడయున్నారు, మాతో ఉన్నారు, మమ్మలను సిగ్గుపడిపోవుటకు విడిచిపెట్టలేదు. సమస్యలు, పోరాటములు, ఇబ్బందుల మధ్య తోడై ఉండి ఓదార్చి జయమునిచ్చి నడిపించారు. స్తోత్రములు. ఇక మీదట నన్ను మమ్ములను సిగ్గుపడిపోవుటకు విడిచిపెట్టరు. మీరు అద్భుతములు చేయు దేవుడు. నేను విశ్వాసముతో మిమ్ములను స్తుతించుచున్నాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమెన్, ఆమెన్.